ఈ స్వామి మహిమలు అన్ని ఇన్ని కావయా, దర్శిస్తే కలిగే భాగ్యం మీ ఊహకు కూడా అందదు. ఈ స్వామి మహిమలు అన్ని ఇన్ని కావు. ఈ స్వామికి ఏడాదంతా పూజలు నిర్వహిస్తారు. ఇంతకీ ఈ స్వామి ఆలయ చరిత్ర ఏంటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. గోవిందరాజుల గుట్ట ఒక చారిత్రక ప్రదేశం. ఇది తెలంగాణ రాష్ట్రంలోని వరంగల్లో కొలువై ఉంది. ఓరుగల్లుని పరిపాలించినటువంటి ఆ కాకతీయ రాజులు శివాలయాలను కట్టించకముందే ఈ ఆలయం ఓరుగల్లులో ఉంది. ఇది హిందువులకు ఒక పవిత్రమైన స్థలం. ఈ గుట్టపై కొలువై ఉన్న ఆ గోవిందరాజస్వామికి వందల ఏళ్ల నాటి చరిత్ర ఉంది. ఈ గోవిందరాజస్వామి ఆ కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వరుడు సోదరుడిగా భక్తులు భావిస్తుంటారు. గోవిందరాజస్వామి స్వయంభుగా ఈ కొండపై వెలిశాడని చరిత్ర చెబుతుంది. పదకొండవ శతాబ్దంలో ఈ ఆలయంలో నిర్మించినట్లు ఆలయ అర్చకులు వేణు న్యూస్ ఎయిటీన్కు వెల్లడించారు. కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వివాహానికి కుబేరుడు తన ధన సహాయం చేసినట్లు స్థల పురాణం చెబుతుంది. కుబేరుడు ఇచ్చిన ధనాన్ని కొలిచే పనిని గోవిందరాజస్వామి చేపట్టారు. ఎంతసేపు కొలిచినా పని పూర్తి కాక అలసిపోయి ఆ కొలమానికను తల కింద పెట్టుకుని సేవించినట్లుగా కథనాలున్నాయి. కుబేరుడు ఇచ్చిన ధనాన్ని కొలిచి అలసిపోయి ఇక్కడికి వచ్చి ఈ కొండపై విశ్రాంతి తీసుకుని ఇక్కడే వెలిశారని అర్చకులు చెప్పుకొచ్చారు. పూర్వం పదకొండవ శతాబ్దం చాళుక్యుల పాలనలో ఓ రాజు కలలో గోవిందరాజస్వామి ప్రత్యక్షమై ఈ కొండపై వెలిశానని చెబుతారు. దీంతో ఆ చాళుక్య రాజులు ఈ ఆలయాన్ని నిర్మించారు. ఆ గుట్టపై శయన భంగిమలో ఉన్న గోవిందరాజస్వామితో పాటు ఆదిశేషుడు, నారదుడు, శ్రీదేవి, భూదేవి, నీలాదేవి కూడా కనిపిస్తారు. అయితే స్వయంభుగా వెలిసిన శ్రీ గోవిందరాజస్వామి ఆలయాలు దక్షిణ భారతదేశంలో రెండే ఉన్నాయి. అందులో ఒకటి తిరుపతి, మరొకటి వరంగల్లో ఉంది. ఈ గోవిందరాజస్వామి వారిని ఆ జైనులు తమ ఆరాధ్య దైవంగా భావించేవారు. ఏడాది పొడవునా జరిగే పూజలతో ఈ ఆలయం నిత్యం కలకలలాడుతుంది. అయితే స్వామివారికి నిత్యం ఉదయం పాలభోగం, మధ్యాహ్నం మహానైవేద్యం, సాయంత్రం మహారాధన నిర్వహిస్తారు. ప్రతి సంవత్సరం ఏప్రిల్ మాసంలో బ్రహ్మోత్సవాలను నిర్వహిస్తారు. నిత్యం ఎంతో మంది వచ్చి ఈ స్వామివారిని దర్శించుకుంటారు. ఇక్కడికి రావడం చాలా సంతోషంగా ఉందని, ఈ స్వామివారిని దర్శించుకుంటే కోరిన కోరికలు నెరవేరుతాయని ఇక్కడికి వచ్చే భక్తులు చెబుతున్నారు. గతంలో మొదటిసారి ఇక్కడికి వచ్చి ఆ స్వామివారిని దర్శించుకొని మనసులో కోరికను కోరుకోవడం జరిగిందని, అది నెరవేరడంతో రెండోసారి ఇక్కడికి వచ్చి స్వామివారిని దర్శించుకున్నట్లు చెప్పారు. ఈ స్వామివారు చాలా మహిమగల దేవుడని, ఈ స్వామివారిని దర్శించుకోవడం చాలా సంతోషంగా ఉందని విశ్వాసం వ్యక్తం చేశారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.